చూడండి మా వాడు ఎలాగ ఆడుతున్నాడు, బట్టలన్నీ పీకేసి. ఏం చేస్తున్నానన్నా, ఏం చేస్తున్నావే? ఎక్కడికి వెళ్ళిపోతున్నావు పట్టుకొని? ఎక్కడికి వెళ్ళిపోతున్నా? చూడండి బట్టలన్నీ ఎలా పీకేసిందో, ఎలా బయటేసి కూర్చుంది అది. అక్కడికి వెళ్ళి ఈ బాక్స్ తెచ్చుకుంది, చక్కగా లోపల పెట్టుకొని కొరుక్కుంటుంది. తర్వాత ఇల్లంతా ఇందాక నుంచి పరిగెడుతుంది. అసలు ఏంటి తీసుకో, అదిగో వచ్చేసింది. ఇది ఉంది కదా, ఇది కూడా నాదే. ఆహా, మా దానికి ఈ మధ్యన ఏంటంటే ఏ వస్తువైనా ఈ లోపలికి వెళ్ళి తినడం బాగా అలవాటైందన్నమాట, కొరకడం. అంటే ఇందులోకైతే ఏం చేయదు మా మమ్మీ అనుకొని, అంటే ఎవరికి కనిపించదు అనుకుని ఇది వెళ్ళి ఈ మధ్యన అందులో దూరి ఏవైనా కంగాలు చేసి పడేస్తుంది. ఇవే కాదు, ఇంట్లో ఉన్న జగ్గులు తెచ్చేస్తుంది. చెప్పానా, ప్రసాదాలు అయితే ఇలాగే తెచ్చి కూర్చొని ఇక్కడ తినేస్తుంది అన్నమాట, అన్నీ పెట్టుకొని. చూడండి అలా నాకు ఇస్తుంది. ఏమి ఏమి నాకే ఇస్తున్నా? దానికి తెలుసు మమ్మీ అయితే ఏమందు కదా, మమ్మీ అయితే ఏమందు కదా నిన్ను, అందుకని అలా ఆడుతుంది అన్నమాట మా దాయి. ఎక్కడికి ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? ఏమిటి ఇంకేముంది? అదే ప్లేటా పీకుతున్నావా? నీకు పళ్ళు నొప్పి రావట్లేదు తల్లి, నా కాళ్ళు మీద పడిపోతావు. ఇది దాని సీక్రెట్ మాట, సీక్రెట్ ప్లేస్, ఎవరికి కనిపించకుండా ఉంటుంది. చూసారా ఎంత బాగా ఈ బెడ్షీట్లు అవన్నీ ఎంత బాగా వేసిందో బయట. ఏం అనకూడదు కదమ్మా నిన్ను మళ్ళీ అంటే కోపం వస్తుంది మళ్ళీ అమ్మగారికి. అమ్మ గుద్దేసింది. అంటల్దానా మొహం చూసుకోవాలి కదే కదా, చూడవే వెనక ముందు ఎవరు ఉన్నారని చూడు, వెనక నుంచి గుద్దేసావు వచ్చి. ఇదిగో తిప్పుతానుండు, మమ్మీ ఉంది కదా నీకు. తల్లి తల్లి దొంగ అమ్మ, దొంగ పిల్ల మా పిల్ల. అమ్మో చీమ కనిపించింది తనకి, చీమ కనిపించింది. ఆ చీమని ఇప్పుడు పట్టేసుకుంటుంది. ఈ చలికాలంలో అన్నీ వచ్చేస్తున్నాయి. షిజ్జు నువ్వు ఈ రూమ్ అంతా టాయిలెట్లు పోస్తావే, కంపు కంపు కొట్టేస్తుంది షిజ్జు. అది చూడండి అక్కడికి ఎట్టుకొని అలాగా ఎలా నవ్వులుతుందో. ఇంక ఇంకేడు దాసింది అక్కడ, ఇంకా లోపల ఏటి దాసింది? ఏడు దాసవే షిజ్జమ్మ, చెప్పే షిజ్జమ్మ. ఏడు నేను మేము వాడుకోవాలా వద్దా బట్టల్ని? వద్దా మరి మాకివ్వవా ఈ ప్లేసు? దానికి కానీ ఈ డోర్స్ కానీ నేను వేస్తానే అనుకోండి, ఎంత కోపం వస్తుందంటే ఇక్కడికి వచ్చి అరుస్తుంది మాట, డోర్స్ తీయు, ఎందుకు డోర్స్ వేసావు నువ్వు, నేను వెళ్ళి లోపలికి వెళ్ళి ఇవన్నీ పీక్కోవాలి కదా అనేసి ఎంత కోపం వస్తుందంటే అంత కోపం వస్తుంది మా దానికి కదా. షిజ్జు చూడండి అసలు మాట ఏందో, షిజ్జు అన్న లేదా ఏం బుజ్జు అన్న లేదు నిన్ను. ఓ మెంటలు, ఓ మెంటలమ్మా, అమ్మమ్మ, ఓ అమ్మో నా బుజ్జమ్మ, మా బుల్లమ్మ, ఇటు చూడే తల్లే.
నా తల్లి బంగారు. ఇవన్నీ నా డ్రెస్సులే. పీక్ పాకం పట్టేసింది దొంగ మొహం.
పాప అది ప్యాకెట్స్ ఏవి?
నీ పాప్కార్న్ మండ. ఆ కిందనున్న ఏ ప్యాకెట్స్ అక్కడ డబ్బాలో, ప్లాస్టిక్ డబ్బాలో ఉన్నాయి.
ఏ కింద ఎక్కడ? అది ఏ కలర్?
అమ్మ ఇది నన్ను గిరి తన్నేస్తుంది కానీ
ఏ కలర్ డబ్బా? ఏ కలర్ డబ్బా?
బ్లూ కలరు, వైట్ బ్లూలా ఉంటుంది. అందులోనే పెట్టాను అన్నీ. లెగ్గు లెగ్గు, బట్టలన్నీ వేసేసావు లేగా. పద బయటికి వెళ్దాం. బయటకు వద్దా? వీళ్ళు అక్క పాప్కార్న్ చేస్తుంది అట్టు ఇస్తుంది వెళ్ళే నీకు గోల గోల.
నేనే దానికి.
ఇవే ఇంకొక ప్యాకెట్ చెయ్య, రెండు ప్యాకెట్లు చేసి దానికి ఒకటి కొంచెం ఇవ్వు. అమ్మ వెళ్ళిపోయింది అమ్మ మా బిడ్డ. అది చూసారా, వాళ్ళ అక్క పాప్కార్న్ చేస్తుంది అనేసరికి వెళ్ళిపోయింది అది. సరే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.